హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో కూడా ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్లో ఇయర్ రింగ్స్ అండి కలెక్షను చూద్దాము. చాలా బాగున్నాయి, ఆఫర్ ప్రైజులు అయితే ఉన్నాయి, ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇట్లా చాంబాలి టైప్ అయితే ఉంటుందండి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇట్లా మువ్వలు అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుందండి. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి. చాలామంది అయితే తీసుకొని ఉన్నారు. పీల్ బ్యాక్ కూడా ఉందండి, బాగున్నాయని అయితే చెప్పారు, చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి 260 పడుతుందండి, 260 పడుతుంది. ఏవైనా 2 పేర్స్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉందండి. చూడండి ఎంత బాగున్నాయో, పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే మనం ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చాందాలి టైప్ అయితే ఉంటుంది, ప్యూర్ మైక్రో గోల్డ్లో ఉంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్ అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 260 పడుతుందండి. ఏవైనా 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఈ వీడియోలో కాదండి, ఇంకే మన ఛానల్లో ఏ వీడియోలో అయినా చూసి మీకు ఏమైనా నచ్చినా కానీ వాటితో పాటు పేరప్ చేసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే ఆఫర్ అనేది ఉందండి. 1000 బై చేసిన వాళ్ళకి రింగ్ కానీ మెటల్ కానీ ఫ్రీ గిఫ్ట్ అండి పంచలోహంలో. 2000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో పట్టీలు కానీ గాజులు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. 260 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏవైనా 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇందులోనే వైట్ రూబీ కాంబినేషన్ అండి, ఎంత బాగున్నాయి చూడండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. 260 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే రూబీ కలర్ కాంబినేషన్ అండి, అచ్చం రూబీలో ఉంటుంది. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుంది. చాందాలి టైప్ అయితే వస్తుందండి. మనం గోల్డ్లో కూడా ఉన్న ఈ మోడల్ అయితే ఉందండి. గోల్డ్లో చూసి మేకింగ్ అయితే చేపించడం జరిగింది. 260 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏవైనా 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్లో గోల్డ్ అంటే గోల్డేనండి. గోల్డ్లో చేయించుకుంటే సేమ్ యాస్టీజ్ ఎలా ఉంటాయో అలా ఉంది. షైనింగ్ కూడా చాలా బాగుంది, మువ్వలు కూడా ఉన్నాయి. మిడిల్లో వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటాయండి. 360 పడుతుందండి. ఏమైనా 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉంది, చాలా బాగున్నాయండి. బ్లాక్లో మీ దగ్గర ఏమన్నా లాంగ్ నల్ల పూసలు ఉంటే వాటితో పాటు పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. 360 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇందులోనే వైట్ రూబీ వైట్ కాంబినేషన్ అండి. ఎంత బాగున్నాయో చూడండి. మీ దగ్గర ఏమైనా నెక్లెస్లు ఉన్నా వాటితో పాటు పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. షైనింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత షైనింగ్గా ఉన్నాయో. 360 పడుతుందండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అలాగే నెక్స్ట్ అండి, వైటు గ్రీను రూబీ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి. మనం గోల్డ్లో చేయించుకుంటే సేమ్ యాస్టీజ్ ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి 300 అండి. ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. వైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇవి కూడా 300 అండి. చక్కగా ఏమైనా 2 పేర్ తీసేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. సింగిల్ పేర్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది పడుతుందండి. ఎవరు ఫ్రీ షిప్పింగ్లోనే తీసుకోండి. 2 జతలు కనుక తీసుకున్నట్టయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇవి వచ్చేసరికి చాంద్బాలీలు అండి. చూడండి, మన గోల్డ్లో అసలుకి గోల్డేనండి. మీ దగ్గర ఏమన్నా హారాలు కానీ ఏమన్నా ఉన్నా పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇయర్ రింగ్స్ చాంద్బాలీలో ఉంటాయి. ఇట్లా మువ్వలు అయితే ఉంటాయండి. Ruby with white combination, green combination కూడా ఉంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఎంత షైనింగ్గా ఉన్నాయి చూడండి. 400 పడుతుందండి. ఇవి కూడా అంతే, ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 400 పడుతుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదన్నా ఐటమ్ తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఆ ఐటమ్ కూడా ఫ్రీగా ఇస్తానండి. ఒక ఐటమ్ అయితే నచ్చింది, ఫింగర్ రింగ్ అయితే పంచలోహంలో రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.